Hi friends, welcome to AS Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరి కోసం ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో కొత్త పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారు కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసుకోవాలంటే కంపల్సరీగా వారికి ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది జరగనుందండి. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఆధార్ కార్డు హిస్టరీని పరిశీలించడం జరుగుతుందండి. ఆధార్ కార్డు హిస్టరీని ఎందుకు పరిశీలిస్తారంటే, మీకు వయస్సు తక్కువగా ఉన్నా కూడా మీరు మీ యొక్క ఆధార్ కార్డులో వయస్సును పెంచి రాసుకొని ఆ తర్వాత పెన్షన్కు అర్హులుగా ఉన్నామని చెప్పేసి మీరు అప్లై చేస్తారనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ విధంగా ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుందండి. సో ఆధార్ కార్డు ద్వారా తెలిసిపోతుంది ఆధార్ కార్డులో ఎన్నిసార్లు మీ యొక్క ఏజ్ను మీరు మార్చారనేది. సో ఆధార్ డేటా హిస్టరీ అనేది తీస్తారండి. సో ఈ ఆధార్ డేటా హిస్టరీని మీరు మీ యొక్క అప్లికేషన్లో జతపరచాల్సి ఉంటుంది. అలాగే ఈ 6 స్టెప్ వెరిఫికేషన్లో మీ యొక్క కరెంటు విద్యుత్తును మీరు ఎంత వినియోగిస్తున్నారు, సో దానిని ఎన్ని యూనిట్లకు వినియోగిస్తున్నారు అనేది కూడా పరిశీలించడం జరుగుతుంది. ఒకవేళ మీరు 300 యూనిట్లకు పైగా కరెంటును వినియోగిస్తున్నట్లయితే మీరు పెన్షన్కు అనర్హులు అని చెప్పేసి మీకు పెన్షన్ అనేది ఇవ్వరండి. ఇకపోతే మీ దగ్గర ఉన్న భూమి గురించి ఈ 6 స్టెప్ వెరిఫికేషన్లో వెరిఫై చేస్తారండి. సో మీ దగ్గర మాగాణి మరియు మెట్ట భూమి రెండు కలిపి 10 ఎకరాల లోపు ఉంటే పెన్షన్ ఇస్తారండి. ఒకవేళ మీ దగ్గర మాగాణి మరియు మెట్ట భూమి రెండు కలిపి 10 ఎకరాల పైన ఉంటే కనుక మీకు పెన్షన్ అనేది ఇవ్వరండి. అలాగే మీ దగ్గర 4 చక్రాల వాహనం ఉందా లేదా అనేది కూడా తనిఖీ చేస్తారు. ఒకవేళ మీ పేరున వాహనం ఉంటే కనుక మీకు పెన్షన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. అలాగే మీ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి లేదా ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఉంటే కనుక ఆ కారణం చేత కూడా మీకు పెన్షన్ అనేది రాదండి. సో ఈ పెన్షన్ అనేది అప్పుడే మంజూరు చేస్తారు. సో ఈ 6 స్టెప్ వెరిఫికేషన్లో ఎటువంటి సమస్యలు లేకపోతేనే మీకు పెన్షన్ అనేది వస్తుందండి. సో ఈ 6లో ఏ ఒక్కటి ఉన్నా కానీ మీకు పెన్షన్ అనేది రాదు. అలాగే పాత పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అందులో చాలామంది బోగస్ సర్టిఫికేట్స్ ద్వారా పెన్షన్లు పొందుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియడం జరిగింది. సో కాబట్టి వారి యొక్క పెన్షన్లను కూడా రద్దు చేస్తున్నట్లు మనకు చెప్పారండి. సో ప్రతి ఒక్కరూ మీ యొక్క సర్టిఫికేట్స్ను క్లియర్గా చూసుకోండి. ఒకవేళ మీరు బోగస్ సర్టిఫికేట్ ద్వారా పెన్షన్ పొందుతున్నట్లయితే మీ యొక్క పెన్షన్ను రద్దు చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.